Tollywood కూర్చున్న కొమ్మను నరికేసుకుంటుందా? తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీని ట్రాప్ చేసింది ఎవరు? పవన్ సినిమాని టార్గెట్ చేసేంత ధైర్యం ఎవరిచ్చారు? సినిమా హీరోలు రాజకీయ నాయకులై రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా పనిచేశారు. కానీ ఏనాడు ఇండస్ట్రీలో వారు పెత్తనం చేయలేదు. అలాంటిది గత 5 ఏళ్ల జగన్ రెడ్డి పరిపాలనలో కొత్త సంప్రదాయానికి తెరతీశారు. Tollywood స్టార్ హీరోలను తమ చెప్పు చేతల్లో ఉంచుకోవాలనే అహంకారం ప్రదర్శించారు. అగ్ర హీరోలంతా తాము చెప్పినట్టు నడుచుకోవాలని వారిపై జులుం విధిలించారు. ఇండస్ట్రీపై తమ ప్రతాపం చూపించారు, అవమానించారు. నిజానికి జగన్ హయాంలో Tollywood ఫిల్మ్ ఇండస్ట్రీ ఎన్నో ఇబ్బందులకు గురైంది. చివరికి వాటన్నింటికీ చరమగీతం పాడి 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. తెలుగు చిత్ర పరిశ్రమ ఒక్క తెలంగాణలో మాత్రమే కాదు, ఏపీకి కూడా విస్తరించాలని బాధ్యతలు చేపట్టిన నాటి నుంచే పవన్ తీవ్రంగా కృషి చేస్తున్నారు. తెలంగాణలో టికెట్ ధరలు పెంచుకోవడానికి పెద్దగా అవకాశం లేకపోవడంతో ఏపీలో తన వంతుగా టికెట్ ధరలు పెంచుకునే అవకాశం కల్పించారు. చిత్ర పరిశ్రమకు ఏపీ ప్రభుత్వం నుంచి అన్ని విధాలా సహాయ సహకారాలు అందుతున్నాయి. కానీ బదులుగా Tollywood ఏం చేస్తుంది? తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించి అభివృద్ధి చేయాలని చూస్తోన్న కూటమి ప్రభుత్వాన్ని Tollywood చిన్నచూపు చూస్తోంది. ఇండస్ట్రీలో పెద్ద మనుషులమని చెప్పుకునే వ్యక్తులు కనీస మర్యాద, కృతజ్ఞత చూపించడం లేదనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తోన్న విషయం. చివరికి ఈ విషయంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా అసహనానికి లోనయ్యారు. అంటే వాళ్ల వ్యవహారం ఎంత దూరం వెళ్ళిందో అర్థమవుతోంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్నా ముఖ్యమంత్రిని తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒక్కసారి కూడా మర్యాదపూర్వకంగా కలవలేదు. ఒక హీరో స్థాయి నుంచి ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన పవన్ కళ్యాణ్ అసహనానికి ప్రధానమైన కారణం ఇదే. ఎవరి ధైర్యం చూసుకుని Tollywood మిడిసిపడుతోంది, ఎవరి అండ చూసుకుని ప్రభుత్వాలను సైతం లెక్క చేయడం లేదు. కూటమి ప్రభుత్వం కన్నా జగన్ ప్రభుత్వమే మేలని Tollywood భావిస్తోందా? ఇలాంటి రకరకాల ప్రశ్నలు వినిపిస్తున్నాయి ఇప్పుడు. Tollywood లో జగన్ నాటిన విషపు విత్తనాలు ఇప్పుడిప్పుడే మొలకెత్తడం మొదలైందని చాలామంది భావిస్తున్నారు. ఇండస్ట్రీని రెండు భాగాలుగా చీల్చి రాజకీయం చేయాలని, తద్వారా లాభం పొందాలని ప్రయత్నిస్తున్నట్లు వాదన వినిపిస్తోంది. మరీ ముఖ్యంగా ఓ నలుగురు నిర్మాతలు ఏకంగా పవన్ కళ్యాణ్ సినిమానే టార్గెట్ చేశారని కూడా ప్రచారం జరుగుతోంది. ఇందులో భాగంగానే థియేటర్ల బంద్ విషయాన్ని తెరపైకి తీసుకొచ్చారని, థియేటర్లు మూసేసి Hari Hara Veera Mallu సినిమాని దెబ్బతీసేందుకు తెర వెనుక భారీ స్కెచ్ వేసినట్లు రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి.
ఇదంతా చూస్తుంటే Tollywood లో రాజకీయ శక్తుల జోక్యం ఎక్కువైపోయినట్లు తేటతెల్లమవుతోంది. ఇదే విషయాన్ని నిర్మాత bunny vas, Nagavamshi లాంటి నిర్మాతలు కూడా ఒప్పుకున్నారు. అనవసరంగా సమస్యలు సృష్టిస్తున్నారని తోటి నిర్మాతలపైనే వాళ్లు అసహనం వ్యక్తం చేశారు. ఇక పవన్ కళ్యాణ్ సినిమాని అడ్డుకునే అవసరం ఇండస్ట్రీలో ఎవరికి ఉంది? నిజానికి పవన్ కళ్యాణ్ లాంటి స్టార్ హీరో సినిమా విడుదలవుతుంటే థియేటర్ల ఓనర్లు పండుగ చేసుకుంటారు. థియేటర్లన్నీ కళకళలాడిపోతాయని సంతోషంతో ఎగిరి గంతేస్తారు. అలాంటిది బంద్ అనే అంశాన్ని తెర మీదికి తీసుకొచ్చారంటే ఏంటి అర్థం? మరి ముఖ్యంగా ఇండస్ట్రీలో ఓ వర్గం బంద్ కోసం తహతహలాడిపోతుందంటే ఏంటి అర్థం? దాని వెనకాల ఎవరో ఉండి నడిపిస్తున్నారనేది సత్యం. పవన్ కళ్యాణ్ని, పవన్ సినిమాల్ని మొదటి నుంచి టార్గెట్ చేస్తుంది కేవలం వైసీపీ మాత్రమే. గతంలో పవన్ ముఖ్య అతిథిగా వచ్చి మాట్లాడారని అక్కసుతో గేమ్ చేంజర్పై విష ప్రచారం చేశారు. ఆ తర్వాత ఏదో ఓ కారణం పెట్టుకుని లైలా, తండేల్, లెవెన్, ఇప్పుడు తాజాగా భైరవం అనే సినిమాపై నెగటివ్ ప్రచారం చేస్తున్నారు. ఛాన్స్ దొరికితే చాలు Tollywood మీద విషం కక్కుతోంది వైసీపీ. ఏదో రకంగా సినిమా రిలీజ్లను అడ్డుకుని పరిశ్రమను దెబ్బతీయాలని చూస్తోంది. కావాలని కొంతమంది నిర్మాతలు వైసీపీ నాయకులతో చేతులు కలిపి ఇండస్ట్రీపై కుట్రలు చేస్తున్నారనేది బలంగా వినిపిస్తోన్న ఆరోపణ. సాధారణంగా ఒక స్టార్ హీరో రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తుంటే ఆయన ద్వారా పరిశ్రమను ఇంకాస్త అభివృద్ధి చేసుకోవాలని ఆలోచిస్తారు ఎవరైనా. కానీ Tollywood మాత్రం వైసీపీ కుట్రకు బలైపోతుందని బాధపడుతున్నారు చాలామంది. అన్నింటికీ మించి వ్యవహారం పవన్ కళ్యాణ్ సినిమాని అడ్డుకునేదాకా వెళ్ళిందంటే ఇక Tollywood ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే అనే వాదన బలంగా వినిపిస్తోంది. ఇప్పుడు Tollywood లో జగన్ మాఫియా పవన్ సినిమాని టార్గెట్ చేస్తారా? ఇక పవర్ పంచ్ రుచి చూడాల్సిందే.